Hi hello friends, welcome back to my channel Manicharan Vlogs. So అందరూ కూడా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, పండగ షాపింగ్ అయితే అయిపోయిందా అందరిది లేదా? సో నాదైతే పండగ షాపింగ్ అయిపోయిందనమాట. నేనైతే షాపింగ్ మాల్స్కి అయితే వెళ్ళి తిరగలేకైతే ఇంకా అన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. అసలు బయట షాప్స్ చూస్తే ఎలా చూస్తున్నారు కదా అందరూ కూడా, షాపింగ్కి వెళ్ళే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. అసలు పండగ ముందే షాపింగ్ కూడా చేయలేమన్నమాట. సో కాబట్టి నేనైతే ఒక 1 మంత్ బ్యాక్ నుంచి అనుకుంటూ ఇంకా డ్రెస్సెస్ అన్నీ కూడా నేను ఆర్డర్ చేసేసుకున్నాను. అంటే దగ్గర 4-5 ఇయర్స్ నుంచి కూడా నేను బయటికి వెళ్ళి డ్రెస్సులు అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే షాపులు మొత్తం తిరగలేక కాబట్టి. అండ్ నాకు, పిల్లలకి, మా ఆయనకి అందరికీ కూడా నేనైతే ఆన్లైన్లోనే షాపింగ్ చేసేసాను. బట్ నాకు నచ్చిన డ్రెస్సెస్ అయితే నేను తీసుకున్నాను. అవన్నీ కూడా మీకు ఈరోజు చూపిస్తాను, చూసేయండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఎంతో ఇష్టపడి తీసుకున్న పర్పుల్ కలర్ గౌన్ అనమాట. సో చూసారు కదా, మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా ఈ వీటితో రీల్స్ కూడా ఉంటాయి, చాలామంది చూసే ఉంటారు. సో ఈ ఫ్రాక్ వచ్చిన వెంటనే నేనైతే తీసుకొని రీల్స్ కూడా చేసేసాను. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట, షార్ట్ హ్యాండ్స్. సో ఫ్రాక్ మొత్తం అయితే ఇలా వచ్చింది. క్లాత్ వైజ్ అయితే సూపర్ ఉంది. సో నేనైతే ఇది మీషోలో తీసుకున్నాను. బట్ చాలామంది మీషోలో డ్రెస్సెస్ అవి బాగా అంటారు, బట్ నాకు మాత్రం చాలా బాగా నచ్చుతాయి. అంటే నేను రేటింగ్ అంటే ఒక 4 రేటింగ్ ఉన్నవే తీసుకుంటాను అన్నీ కూడా. సో బాగోకపోతే నెక్స్ట్ రిటర్న్ పెట్టే వచ్చినాయి. బట్ డ్రెస్సెస్ మాత్రం చాలా బాగా వచ్చాయి అనమాట. నేనైతే ఇవి కొన్ని ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, కొన్ని మీషోలో తీసుకున్నాను, కొన్ని అజియోలో తీసుకున్నాను. సో అలా ఒక్కొక్కటి దాంట్లో ఒక్కొక్కటి తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పర్పుల్ ఫ్రాక్ తీసుకున్నాను. సో ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో మీకు
ఇదైతే కొంచెం లాంగ్ వచ్చిందనమాట. అంటే నాకైతే కొంచెం పొడుగైంది, బట్ నేను ఇంకా అలానే ఉంచేసాను, కొంచెం హీల్ వేస్తే బాగుంటుంది అని.
ఫ్రాక్ నెంబర్ 1 వచ్చేసి ఇది. అండ్ సెకండ్ ఫ్రాక్ వచ్చేసి ఇదనమాట. అన్నీ నేను డ్రెస్ టైపే తీసుకున్నాను, అంటే ఫ్రాక్స్, డ్రెస్సెస్ అలాగా. టాప్స్ కూడా కొన్ని తీసుకున్నాను. సో చూసారు కదా, సెకండ్ ఫ్రాక్ వచ్చి ఇదనమాట. సో ఇది కూడా నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను అన్బాక్సింగ్ చేసిన తర్వాత. సో చూసారు కదా, ఇది కూడా హ్యాండ్స్ అయితే సేమే వచ్చాయి. సో ఇది కూడా బ్లూ కలర్ అనమాట, అంటే ఇలా షేడ్ వచ్చిందనమాట. నెంబర్ 1 2 3 3 షేడ్స్ అయితే వచ్చాయి. సో ఇది కూడా ఫుల్ లెంత్ ఫ్రాకే వచ్చింది. చూసారు కదా, ఇక్కడైతే ఇలా సింపుల్ డిజైన్ వచ్చింది. ఈ ఫ్రాక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. And cloth wise, quality wise అయితే సూపర్ అనమాట. సో ఎవరైనా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చని చెప్తాను నేనైతే. సో అది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. టాప్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఇదే కదా ఫ్యాషన్, ఆలియా కట్. సో ఇది కూడా బాగుంది. బట్ నాకైతే నెక్ కొంచెం కిందకు ఉంది అనిపించింది, కొంచెం డీప్ అనిపించి నేనైతే ఇక్కడ ఇలా హుక్స్ పెట్టించుకున్నాను అనమాట. ఒక 3 పెట్టించేసుకున్నాను. అంటే బాగా కిందకు ఉంది, కొంచెం కనిపిస్తుంది అని చెప్పి ఇలా పెట్టించుకున్నాను. ఇదైతే కాటన్ అనమాట. సో క్లాత్ వైజ్ మాత్రం సూపర్ ఉంది. ఇదిగోండి బ్లాక్.
సో ఇది కూడా చాలా బాగుంది. నేను మొత్తం ఎన్ని తీసుకున్నానంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో దీంతో అయితే 3 అయ్యాయి కదా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇదైతే నేను కొంచెం లాంగ్ వచ్చిందని స్టిచ్చింగ్ చేయించాను అనమాట, అందుకని చెప్పి ఇంక ఇలా వదిలేసాను. సో ఇప్పుడైతే మీకోసం మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇవన్నీ కూడా ఇంకా నేను ఊరు వెళ్దామని చెప్పి సర్దుకుందామని తీసాను. ఈలోపు మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నా. సో చూసారు ఇది కూడా ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి ఇవంతా కూడా ఇలా పూసలు వచ్చాయి అనమాట. సో ఇది కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్. సో డ్రెస్ అయితే చాలా బాగుంది. అయితే ఇలా తాళ్ళు అయితే రాలేదు. సో కింద అయితే కొంచెం లెంత్ ఎక్కువ వచ్చిందని చెప్పాను కదా, అదైతే నేను కట్ చేయించేసి ఇలా తాళ్ళు పెట్టుకున్నాను, ఎందుకంటే ఫిట్టింగ్ బాగుంటుంది అని. సో కొంచెం అయితే లూజ్ ఉంది. నేనైతే ఎం పెట్టాను, బట్ ఎంఏ లూజ్గా ఉంది నాకు, కాబట్టి ఫిట్టింగ్ బాగుంటుందని ఇంకా అలా తాళ్ళు పెట్టించుకున్నాను అనమాట. సో దీంతో వచ్చి 4. సో దీనికి చున్నీ కూడా వచ్చింది. సో చూసారు కదా, ఇలా పింక్ కలర్ చున్నీ వచ్చింది. ఇంక ఇలా లేస్ అయితే వచ్చి అది కంప్లీట్ చున్నీ. చున్నీ కూడా లెంత్ బాగానే ఇచ్చారు. సో పొడుగ్గానే ఉంది. ఇలా లేస్ వచ్చి పింక్ కలర్ చున్నీ వచ్చింది అనమాట ఆ డ్రెస్కి. సో దాంతో 4 కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇదైతే బ్లూ కలర్. సో చాలా బాగుంది ఇది కూడా. సో ఇది కూడా పైన మొత్తం ఇలా వర్క్ వచ్చింది, హ్యాండ్కి కూడా ఇలా మిర్రర్ వర్క్ వచ్చి కింద అంతా కూడా ప్లెయిన్ అనమాట. అండ్ అలాగే పర్పుల్ ఫ్రాక్ ఉంది కదా, దానిలానే ఇక్కడ ఇలా కింద అయితే కుచ్చొచ్చింది అనమాట. సో ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. క్లాత్ వైజ్ అయితే సూపర్గా ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది కూడా నేను సైజు ఎల్ పెట్టాను, బట్ ఎల్ బాగా లూజ్ అనిపించి మళ్ళీ ఎం అయితే తీసుకున్నాను అనమాట. సో దీంతో 5 డ్రెస్సెస్ అయిపోయాయి. అండ్ దీనికి కూడా చున్నీ వచ్చింది. ఇదైతే నేను ఈ షార్ట్స్లో పెట్టలేదు, ఇదే చూపించడం మీకు. దీనికి కూడా చక్కగా ఇలా చున్నీకి అయితే ఇలా లేస్ వచ్చాయి అనమాట. చాలా బాగుంది చున్నీ కూడా. సో క్లాత్ అయితే సూపర్ ఉంది అది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి white blue and gold combination అనమాట. అంటే వైట్ మీద గోల్డ్ అండ్ బ్లూ ఫ్లవర్స్ వచ్చి సూపర్గా ఉంది ఈ డ్రెస్ కూడా. సో చూసారు కదా, ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఇది వచ్చి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది అనమాట. అండ్ దీనికి కూడా చున్నీ ఇచ్చారు. అలాగే చూసారా బ్యాక్ కూడా థ్రెడ్స్ ఇచ్చారు. దీనికి లోపల లైనింగ్ కూడా ఉంది. ఇది కూడా క్లాత్ వైజ్ అయితే సూపర్ ఉంది. సో అన్నీ కూడా ఇంకా ఆన్లైన్లోనే తీసేసుకున్నాను అనమాట. ఇంకా బయట షాప్స్కి వెళ్ళి తీసుకోలేక తిరగలేక, మామూలు టైంలోనే ఖాళీ ఉండదు, అలాంటిది పండగంటే ఇంకెలా ఉంటుంది. సో చాలా జనాలు ఉన్నారు. ఇంకా నాకు షాప్కి వెళ్ళాలంటే భయం వేసింది. లోపలికి వెళ్ళే వాళ్ళు బయటికి రావడానికి లేదు, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్ళడానికి లేదు. సో అంత రష్ ఉంది. ఇదైతే చున్నీ కొంచెం షార్ట్ అనిపించింది నాకు, బట్ నాకైతే బాగానే ఉంటుంది. బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే మాత్రం కొంచెం షార్ట్ అనిపిస్తుంది. సో చున్నీ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి కూడా ఇలా గోల్డ్ కలర్ లేస్ అయితే ఇచ్చారనమాట. సో దీంతో ఎన్ని అయ్యాయి, 1 2 3 4 5 6 కదా.
ఇంకా తీసుకున్నాను నేను. వామ్మో ఎన్ని డ్రెస్సులు అనుకోకండి. సో 6. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి బ్లూ కలర్. సో ఇదంతా కూడా డిజైన్ వచ్చింది చూసారు కదా, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. సో ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇది క్లాత్ వచ్చేసి క్రేప్ వచ్చింది. సో సూపర్గా ఉంది ఈ టాప్ కూడా.
సో నేనైతే డ్రెస్సెస్కి ఎక్కువ అమౌంట్ అయితే వేస్ట్ చేస్తాను. అంటే వేస్ట్ అని కాదు, నేను ఇష్టపడే తీసుకుంటాను. బట్ చూసే వాళ్ళు చాలామంది అలా అనుకుంటారు డ్రెస్సెస్కి వేస్ట్ చేస్తుంది మనీ అని. బట్ అదైతే నిజమే, ఎందుకంటే నాకు డ్రెస్సులు అంటే చాలా ఇష్టం అనమాట.
టాప్ కాస్ట్ వచ్చేసి 368 పడింది. కానీ నాకు చూసినాక క్లాత్ వైజ్ అయితే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అనిపించింది. అన్నీ కూడా బాగానే ఉన్నాయి అనిపించింది, కానీ ఇది ఒకటే కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంది అనిపించింది. సో చూపిస్తాను. ఏం లేదు అంటే పెద్ద వర్క్ లేదు, ఎక్కువ డిజైన్ లేదు, ఏం లేదు. జస్ట్ కింద క్రేప్ బ్లాక్ క్లాత్ వచ్చింది అండ్ పైన అయితే ఇలా వచ్చిందనమాట. దీనికైతే హ్యాండ్స్ లేవు, ఇలా స్లీవ్లెస్ వచ్చింది. అండ్ ఇలా అయితే క్లాత్ పైన వచ్చింది అనమాట. ఇదైతే 368 పడింది. బట్ నాకైతే కాస్ట్ వైజ్గా ఎక్కువనే అనిపించింది. బట్ బాగుంది కదా చూడడానికి, వేసుకొని చూశాను, నాకైతే నచ్చింది, బాగుంది కదా అని చెప్పి ఇంకొంచేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్, నాకు చాలా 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 బాగా నచ్చింది ఇదైతే. సో మీకు పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి, ఎంత బాగా నచ్చిందంటే చూసారు కదా. సో ఫ్రాక్, క్లాత్, క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చి ఇదిగోండి లోపల లైనింగ్ కూడా ఉంది. అండ్ అలాగే కింద మంచిగా జిగ్జాగ్ చేసి ఇలా లేస్ వేసి ఇచ్చారు. అండ్ అలాగే ముందర కూడా చూసారు కదా, ముందర కూడా థ్రెడ్స్ వచ్చాయి అనమాట. అంటే ఇక్కడ ఇలా కట్టుకుంటే ఇక్కడ చిన్న హోల్ వచ్చింది. అండ్ అలాగే హ్యాండ్స్ కూడా బుట్ట చేతులు వచ్చాయి, చాలా బాగుంది. మల్టీ కలర్ అనమాట, పింక్, వైట్, గ్రీన్ అన్నీ కూడా కలిసి వచ్చింది ఫ్రాక్ అయితే. అండ్ అలాగే వెనక్కి కూడా తాళ్ళు కూడా వచ్చాయి. సో దీనికి కూడా చక్కగా ఫిట్టింగ్ అయితే హ్యాపీగా మనం తాళ్ళు కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. చూపించాను కదా, బ్లాక్ ఇది ఒకటే కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది cloth wise and design wise కూడా. కానీ మిగతావన్నీ కూడా అమౌంట్కి అయితే చాలా బాగా నచ్చింది. అంటే అన్నీ కూడా నాకు రీజనబుల్గానే అనిపించాయి. సో అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అమౌంట్ ఎంత అయి ఉంటుందో మీరైతే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే నేను దానికి ఆన్సర్ చేస్తాను. సో ఇది అనమాట నా పండగ షాపింగ్. సో చాలా ఎక్కువ తీసుకున్నాను కదా, నేనైతే 4 డేస్కి 4 డ్రెస్సెస్ తీసుకుందామని అనుకున్నాను, బట్ ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. నాకైతే చాలా చాలా నచ్చాయి. సో చూపించాను కదా, లాస్ట్ వన్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ అండ్ పర్పుల్ కూడా అంటే అన్నీ నాకు నచ్చాయి, అన్నీ నేనే ఇష్టపడి నేనే సెలెక్ట్ చేసుకుని నేనే తీసుకున్నాను. బట్ ఇవన్నిట్లో కూడా నాకు బాగా నచ్చింది ఈ ఫ్రాక్ ఒకటి, పర్పుల్. అజియోలో అయితే పిల్లల బట్టలు చాలా బాగున్నాయి. సో ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో మీకు ఎవరికైనా కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఎందుకంటే చిన్నపిల్లల బట్టలే చాలా కాస్ట్ కదా. నేనైతే పిల్లలకి చాలా బట్టలు తీసాను. అందులో ఒక్కొక్క ప్యాంటు 500, 600, మా మహిగడ్ ప్యాంటు 800, 1000 రూపీస్ కూడా ఉన్నాయి. బట్ అలాంటివి అజియోలో కొన్ని అయితే ఆఫర్స్ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. సో నేను తీసినవి మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. నేనైతే పండగ తీసుకున్న డ్రెస్లన్నీ చూసారు కదా. సో అందులో మీకు ఏ డ్రెస్ నచ్చింది, అలాగే నేను తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.